Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో ఈరోజు మధ్యాహ్నం 2 గంటల పైన అయితే రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి సో 2000 రూపాయలు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. సో ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకైతే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డైరెక్ట్గా 2000 రూపాయలు అయితే జమ అయితే చేస్తున్నారు. ఈరోజు అంటే ఫిబ్రవరి 24వ తేదీ సోమవారం మధ్యాహ్నం 2 గంటల పైన అయితే కనుక రైతులకు, ప్రతి రైతుకు అర్హులైన వాళ్ళందరికీ 2000 చొప్పున అయితే విడుదల చేస్తున్నారు. ఏ పథకం కింద విడుదల చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకుంటే మనకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తున్నారు. ఈ పథకం కింద ప్రతి సంవత్సరం అర్హులైన రైతులకి సంవత్సరానికి 6000 రూపాయలు అనేది 3 విడతల్లో జమ చేస్తారు. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కు 2000 రూపాయల చొప్పున విడుదల చేస్తారు. మనకు జనరల్గా మొదటి విడత అనేది అయితే మే నెలలోను, రెండో విడత అనేది అయితే కనుక అక్టోబర్ నెలలోను, ఇక మూడో విడత అనేది అయితే జనవరిలో కానీ లేదంటే ఫిబ్రవరిలో కానీ విడుదల అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనకు ఈ యొక్క 18 విడతల డబ్బులు అయితే ఇంతవరకు విడుదల చేశారు. 19వ విడత నిధులు అనేది అయితే కనుక ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో ప్రధాని modi ఈరోజు అయితే కనుక PM Kisan నిధులను అయితే విడుదలైతే చేయనున్నారు. ఎక్కడి నుంచి పథకాన్ని డబ్బులు విడుదల చేస్తున్నారంటే బీహార్లోని బగల్పూర్లో జరిగే కార్యక్రమంలో 19వ విడతకు సంబంధించి దాదాపుగా మనకు 22,000 కోట్లనైతే కనుక ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాలకు చూసుకుంటే అంటే దాదాపుగా తెలంగాణ మరియు ఏపీలో 70 లక్షల మంది పైగా రైతులైతే పథకానికి అర్హులై ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించి 1460 కోట్లనైతే ఈరోజు ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి ఈరోజు డబ్బులు విడుదల చేసిన వెంటనే డబ్బులు అందరికీ జమ కాకపోవచ్చు అనమాట. మనకు ఒక 1 వీక్ 10 డేస్ టైం అయితే పట్టే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎక్కువ మంది లబ్ధిదారులు ఉంటారు కాబట్టి డబ్బులు జమ అవడానికి కూడా కొద్దిగా టైం అయితే పట్టే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు ఎవరెవరు అర్హులై ఉన్నారో, మీరు అర్హులా కాదనేది pmkisan.gov.in వెబ్సైట్లో అయితే కనుక చెక్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు ఈ డబ్బులు రావాలంటే మీరు పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేసుకొని ఉండాలి. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కు NPCI అంటే ఆధార్ అనేది అయితే కనుక లింక్ చేసుకొని ఉండాలన్నమాట. అట్లాంటి వాళ్ళందరికీ తప్పకుండా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా లేదంటే కనుక మొబైల్ నెంబర్ ద్వారా అయితే కనుక PM Kisan Samman Nidhi వెబ్సైట్లో ఈ యొక్క డబ్బులు అనేది వచ్చాయా లేదా అనేది కూడా ఆ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది కూడా అయితే కనుక తెలుసుకోవచ్చు అనమాట. సో మధ్యాహ్నం 2 గంటల పైన అయితే కనుక రైతులకు డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో చాలామందికి ఒకేసారి డబ్బులు విడుదల చేస్తున్నారు కాబట్టి, అంటే దాదాపుగా 9.8 కోట్ల మంది రైతులకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు కాబట్టి మొత్తం ఈరోజు సో ర్యాండమ్గా డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. అందువల్ల కొద్దిగా టైం అయితే పడుతుంది. సో అందరికీ జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక. సో మొత్తంగా 19వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతులకు ఈరోజు విడుదలైతే చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్ అయితే. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.